గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం.
సార్, మొత్తం మీద చూసుకుంటే ఈరోజు ఎలక్షన్ కోడ్ కూడా రిలీజ్ అయిపోయింది. అంటే దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎలక్షన్స్ అండ్ ఏపీలో అసెంబ్లీ ఎలక్షన్స్ రెండూ కూడా ఒకేసారి జరగనున్నాయి. ఇక డేట్ May 13 and election, ఇక రిజల్ట్ వచ్చేసి June 4th ఇచ్చారు. మరి ఈ నేపథ్యంలో ఏపీ ఎలక్షన్స్ ఏ విధంగా జరగనున్నాయి అంటే, ఇటు చూస్తే మూడు పార్టీలు కలిసి వైసీపీకి పోటీగా నిలబడుతున్నాయి. ఇటు వైసీపీ సింగిల్గా అందరినీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. సో ఏపీ రాజకీయం ఏ విధంగా ఉంది అంటారు?
ముందుగా ఎలక్షన్ గురించి మాట్లాడదామండి. ఎలక్షన్ ఏదైతే మనం ఏదైతే అనుకున్నామో దానికి విభిన్నంగా ఎలక్షన్ ఈ సిస్టమ్ అదే పోస్ట్ పోన్ అంటే ఎక్స్టెండ్ అయింది, పోస్ట్ పోన్ కూడా అయిందని చెప్పాలి. ఈ మార్చి 20 తారీఖున ప్రక్రియ మొదలవుతుంది. ఏడు దఫాలుగా ఎలక్షన్స్ చేపడతా ఉన్నారు. అందులో 7 స్టేజీలు ఎలక్షన్ జరిగే రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్ టార్గెట్ 2 మమతా బెనర్జీ గారు వందల వేల కొద్ది బలగాలు దింపారు. ఆ గౌరవ జడ్జి గారు కూడా జడ్జిమెంట్ల మీద జడ్జిమెంట్లు మమతా బెనర్జీ గారి మీద ఇచ్చారు. అద్భుతమైన గొప్ప ఈ ప్రపంచంలో అభినందించే జడ్జిమెంట్ అంటారు, మనం తప్పట్టకూడదు కాబట్టి. ఆ జడ్జిమెంట్ ఆసిన సిరా ఆరకముందే వెళ్ళి బీజేపీ కండువా కప్పుకున్నారని చెప్పి లోకం కోడే కూసింది. సరే, అది ఎలా ఉన్నా సరే పక్కన పెడదాం. ఎన్నిసార్లు కేసులు పెట్టారు, నేను చేస్తున్నారు. ఇంకొక 7 స్టేజ్లు ఎన్నికలు జరిగే రాష్ట్రం ఉత్తరప్రదేశ్. వాళ్ళకి మొత్తం కాన్సన్ట్రేషన్ కావాలి. ఇవాళ ఆయన మీద చీఫ్ ఎలక్షన్ కమిషన్ మీద కూడా మీలాంటి వాళ్ళందరూ జర్నలిస్టులు చాలామంది అడిగారు, మీరు ఇలా స్టే చేస్తున్నారంటే లేదు లేదు ఎలక్షన్ ఇవన్నీ చేయాలి, మేము ఒకే చోట ఎన్నికలు జరిగితే అని. పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయా, ఉత్తరప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయా, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నాయి,
అవును.
లేదా ఒడిశాలో జరుగుతాయి చెప్తున్నానండి. జరుగుతుంటే ఇక్కడ మాత్రం ఈ సింగిల్ స్టేజ్లో ఎన్నికలు. ఏం సమాధానం చెప్తుందండి గౌరవ ఎలక్షన్ కమిషన్? బహుశా ఎలక్షన్ కమిషన్ చేస్తున్న ఈ విధంగా ఎన్నికలు జరగడం ఇండియాలో ఆఖరి సరే అనుకుంటున్నాను నేను. ఇక వచ్చేది హిట్లరిజం అని కూడా అనే భావనలు వస్తూ ఉన్నాయి. ఆ రామ్నాథ్ కోవింద్ గారు రిపోర్ట్ ఇచ్చారంట. ఇక నెక్స్ట్ టైము రాష్ట్రాల్లో ఒక సంవత్సరం ముందు అంటే 4 ఏళ్లకి ఎన్నికలు అయిపోయినా ప్రభుత్వం పడిపోయింది అనుకోండి, 6 నెలల్లో ఎన్నికలు జరిగితే ఇక 6 నెలలు మాత్రమే ప్రభుత్వం. ఇలాంటి దుర్మార్గమైన యూనియన్ ఆఫ్ స్టేట్స్ మార్చేసి కేవలం ఆర్య బ్యాచ్ అధికారం చెలాయించాలనే దుర్మార్గమైన కుట్రకి తెరవుతుంది వీళ్ళు కాదా? సరే, అది అక్కడ పక్కన పెట్టండి. ఆంధ్రప్రదేశ్ వరకు కూడా నిన్న చాలామంది వాపోతున్నారు, అయ్యి బాబోయ్ 57 రోజులు మోయాలి, 175 క్యాండిడేట్లు, వీళ్ళు కూడా దాదాపు 128 క్యాండిడేట్లు తెలుగుదేశం ప్రకటించింది. 5 స్థానాలు ముందర ప్రకటించి తర్వాత ఒక 10 స్థానాలు గ్రీన్ సిగ్నల్ జనసేన ఇవ్వడం జరిగింది. ఉత్తర భారతీయ జనతా పార్టీ మాత్రం ఉత్తరాదిన అక్కడ ఆర్యులందరూ కలిసి సీట్లు డిసైడ్ చేస్తారనుకుంటా. ఆ కండిషన్ వచ్చిన తర్వాత వాళ్ళు స్టాంప్ పడిన తర్వాత వాళ్ళ కన్నా కటాక్షాల కోసం ఇంకా పక్షులకు ఎదురు చూస్తున్నారు వాళ్ళు. With due respect to them. అందుకని ఇవాళ ఈ సిచ్యువేషన్లో 57 రోజులు మొయ్యాలంటే డబ్బులు అయిపోతున్నాయి. అవనేమండి, సామాన్యులు 5% ఇబ్బంది పడతారు. ఎందుకనండి ఇప్పుడు పోటీ చేసేవాళ్ళు 50 కోట్లు, 70 కోట్లు, 60 కోట్లు, 30 కోట్లు ఇలా వీళ్ళు ఇదేమన్నా ఎలక్షన్ అండి? ఇదేమన్నా వేలంపాటు చేశారండి? ప్రజలను అపహాస్యం చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు. సామాన్యులని ఈయన కానీ అక్కడ ఉన్న మీరు చూసుకోండి, కెమెరామెన్ కానీ లేదంటే బయట వాళ్ళు కానీ జర్నలిస్టులు కానీ పోటీ చేసే అర్హత లేదా? డబ్బులు అంటే వీళ్ళ మొహం మనం కూడా చూడరాలు పార్టీలు. ఎందుకని మంచివాడని కాదు, డబ్బులున్న 99%, 1% ఎగ్జామ్షన్ ఉండొచ్చు. అవనేవండి, జనాలు పంచిపెట్టినామండి. అందులో ఒకళ్ళిద్దరు ఏదో అమెరికాలో సంపాదించుకుని వచ్చి ఉంటారు, లేదా ఇంకొకళ్ళు ఉంటారు. మిగతా వాళ్ళు వందల కోట్లు ఉన్న వాళ్ళకే కదా సీట్లు ఇచ్చింది. అంటే జంపింగ్ జిలాని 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 అటు ఇటు అందరూ అంతా వాళ్ళే కదా. అవనేవండి, ప్రజలు లాభం పొందుతారు, ఖర్చు పెట్టినామండి. ఇవాళ మీరు అన్నట్టు 4వ స్టేజ్లో ఆంధ్రప్రదేశ్ జరుగుతున్నాయి. 18 తారీఖున నామినేషన్ స్వీకరిస్తారు. 25వ తారీఖున, ఏప్రిల్ 25 తారీఖున ఆఖరి రోజు, 26 తారీఖున పరిశీలన, 29 తారీఖు ఉపసంహరణకు ఆఖరి గడువు, 13వ తారీఖున ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో. డెఫినెట్గా ఈసారి జరగబోయేది సంకుల సమరం. Not second thought in that. ఇవాళ మనం పదే పదే మా ఇంతకుముందుకు చెప్పుకున్నాం, నేను మాట్లాడిన స్టాండ్లో పెద్ద తేడా గత 7-8 నెలల 9 నెలల నుంచి కంటిన్యూస్గా మనం టీవీ మీరు వచ్చేదాంట్లో చూసుకోండి. అది 123 స్థానాల 110 స్థానాల వరుసగా చెప్పుకుంటాను వస్తాను. కానీ ఉత్తర భారతీయ జనతా పార్టీ కలిసిన తర్వాత నిన్న కూడా మొన్న కూడా మాట్లాడాను, కలిసిన తర్వాత ఒక 20 స్థానాల్లో ఈ కూటమి బలం తగ్గే అవకాశం ఉంది, 105 స్థానాలకు వచ్చేటట్టు ఉంది. బట్ డిస్పైట్ that ఈ తెలుగుదేశం పార్టీ కూటమి, తెలుగుదేశం జనసేన కూటమి దాని మీద నెత్తి మీద కూర్చుని డ్యాన్స్ చేస్తున్న ఉత్తర భారతీయ జనతా పార్టీ, నిజంగా చెప్తాను, తోలు బొమ్మలు చేసి ఆడిస్తున్నారు, ఇలా కాళ్ళు పట్టుకునేది చేశారు. ఏంటి దౌర్భాగ్యం అండి? నా తెలుగు జాతి బిడ్డల్ని లక్షలాది మంది అమ్మాలు ఉన్నాళ్ళని 10 నిమిషాల సేపు చిచ్చి అంటే కాళ్ళు పట్టుకునే విధంగా చేశారా? వదలకుండా కూర్చునే పరిస్థితి తీసుకొచ్చారు దమ్మున్న వ్యక్తుల్ని. ఊరుకుంటారండి ఇది? ఈ గుజరాతీ అహంకారం, మా వాళ్ళ అహంకారం నేను అన్నగాని ఆ గుమా వ్యాపారుల అహంకారం ఇది వేస్టే తీసుకొచ్చారు వాళ్ళు. అందుకని డెఫినెట్గా దీనికి బదలా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదో బీజేపీ మీద ఆప్యాయతతోనే కాదు, ఆయన ఎలాంటి పరిస్థితులు తీసుకొచ్చారు. ప్రొటెక్షన్ ఫీజుగా 0.5 వచ్చే వాళ్ళకి 6 పార్లమెంట్ సీట్ల,
అవును.
23% పార్లమెంట్ సీట్లు, 0.5% ఓటు ముందు 0.84 ఇంతకు ముందు వచ్చింది. వీళ్ళు చేసిన ఇంకా ధ్వంసానికి, విధ్వంసానికి, గత 10 సంవత్సరాలు చేసిన నమ్మక ద్రోహాన్ని నయవంచనికి 0.5% వస్తే ఎక్కువ అసలు వాళ్ళు ఎవరు కాదు. అలాగే వీళ్ళందరూ గజారోహణం, గండపిండం, దవడవస్త్రం పోకుండా చేయాలి ఓట్లు వేసిన అందరికీ ఉత్తరప్రదేశ్. అలాంటి వాళ్ళకి వాళ్ళు 6 సీట్ల, వీళ్ళందరూ ఆ కాళ్ళ దగ్గర నుంచి ఏందండి ఇది? డెఫినెట్గా ఉత్తర భారతీయ జనతా పార్టీ అయితే పోటీ చేసే స్థానాల్లో ఎక్కువ స్థానాలు, అత్యధిక స్థానాలు తుక్కు తుక్కుగా ఓడిపోవాలని కోరుకున్నా, ఓడిపోతుంది కూడా అనుకుంటున్నాను. ఎక్సెప్ట్ లక్కీగా 2 సీట్లు నెగ్గొచ్చేమో తెలీదు. అక్కడ ప్రజలు అత్యధిక మంచి వాళ్ళు అయిపోయి ఇక ఏమి పాపం అనుకుంటే తప్ప 105 స్థానాల్లో తెలుగుదేశం, జనసేన, ఉత్తర భారతీయ జనతా పార్టీ నెత్తి మీద కూర్చున్న కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం కనపడుతుంది.
ఓకే.
ఈ దిక్కుమాలిన ట్రోలింగ్ బ్యాచ్ అయితే చేశారో ఖచ్చితంగా దీనికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుంటారు వాళ్ళు. పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు ట్రోలింగ్ చేసుకుంటా, ట్రోలింగ్ ఇప్పుడు విమర్శలు తప్పులేదు, బూతులతో అసభ్యంగా మహిళల్ని సిగ్గు లేని వాళ్ళందరూ కూడా లేచి మహిళల పేర్లు వాడుకుంటా చూశారు కదా అలాగా.
అవును.
అది ఆ రాజకీయ నాయకులు అధికారులు ఉంటే వాళ్ళ కుటుంబాలు ఎందుకంటే అంటాం. ఇవన్నీ నేను చెప్తున్నాను. ఈ నోట్రస్ వాళ్ళు ఎవరైతే స్పష్టమైన రాజకీయాలు చేస్తారో వాళ్ళతో ఉండాలి ఖచ్చితంగా. వాళ్ళని మేము అందరినీ మేము వెళ్ళి కలుస్తాం. ఎంతమంది కలవాలో మేము అంతమంది కలుస్తాం. కరడు కట్టిన వాళ్ళని ఏం చేయలేం. అందుకని మీలాగా నోట్లో ఉన్న వాళ్ళందరినీ మేము వెళ్ళి ఖచ్చితంగా చెప్తాం. ఆంధ్రప్రదేశ్కి నమ్మకద్రోహం నియమించిన చేసిన పార్టీ ఉత్తర భారతీయ జనతా పార్టీ, ఖచ్చితంగా దాన్ని ఓడించాలని చెప్తాం. మిగతా విషయాలు ఏం జరుగుతుందో ఆలోచిద్దాం. నా ఉద్దేశం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఎలక్షన్ ఇది వచ్చింది కాబట్టి ఇక ఎంప్లాయీస్ వీళ్ళందరూ గట్టిగా ఉంటారండి. అందువలన ఇంకా గ్రాఫ్ తగ్గుతుంది. ఒకవేళ ఆయన నెగ్గటానికి ఆస్కారం ఏమైనా ఛాన్స్ ఉంటే ఆ ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో చాలా షాక్ కొడుతున్నట్టుంది. దాని మీద హామీ ఇచ్చి రైతు రుణమాఫీ కానీ మిగతా కానీ ఇస్తే తప్ప ఆయన పోటీలో కూడా గట్టి పోటీలో కూడా ఉండని పరిస్థితి ఉంది. నెగ్గటానికి ఛాన్స్ నేను లేదని, ఎందుకంటే 5-10%, ఎందుకంటే పాలిటిక్స్ డైనమిక్ ఉంటాయి. మార్చి 10 ప్రకారం మనం మాట్లాడతాం, తర్వాత మార్చి మా అవకాశం ఉంటుంది. Let us wait and see. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఎందుకంటే అసలు రూల్డ్ అవుట్ అని నేనే చెప్తాను, కానీ అందరికీ ఒకటే చెప్తున్నాను. మీ మీ నియోజకవర్గాల్లో మీరు ఏ పార్టీకి ఓటని 100 మంది అడుగుతున్నారు, కింద పెడుతున్నారు. మీ మీ నియోజకవర్గాల్లో నీతి ఉత్తర భారత జనతా పార్టీ అనుకో తప్ప, ఆంధ్రాకి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళు తప్ప, నా తెలుగు బిడ్డలు ఎవరున్నా సరే నీతి నిజాయితీ నిబద్ధత ఉన్న వాళ్ళకి ఓట్లు వేయండి. అతను రిటైర్డ్ జర్నలిస్ట్ ఉంటాడో లేకపోతే ఇంకొకరు ఉంటారో వాళ్ళు ఎవరన్నా వాళ్ళకి ఓటేయమని చెప్పి కోరుతా ఉన్నాను. ఏ పార్టీ అన్నా ఇండిపెండెంట్ అన్నా పర్వాలేదు. వీళ్ళని ఎందుకంటే దొంగలు కోటేసి దొంగతనం జరిగిందని బాధపడొద్దు. మీ నియోజకవర్గాల్లో మంచి వాళ్ళు కోటేయండి. బంగారం రా రా అంటే రాదు, బొగ్గేసి మీరు బంగారం ముడి ప్రార్థన చేస్తే బంగారం వస్తుంది, మీకు ఏ కావాల్సిన ఆభరణంగా వస్తుంది. అందువల్ల అది గమనించి చెప్పి కోరుతానని మీ ఇష్టం, ఏ పార్టీకి సంబంధం లేకుండా చెప్తున్నాను. దయచేసి మీ ఇష్టం నిరభ్యంతరంగా వేసుకోండి. ఉత్తర భారతీయ జనతా పార్టీ అంటే ఒక తప్పని చెప్పి మనం చేస్తున్నాం.
Thank you so much sir.
నమస్కారం.